నమస్తే, నేను అశోక్ పోశం, ఆల్ ఇండియా ఓబీసీ జాక్ కన్వీనర్గా మాట్లాడుతున్నాను. ఈరోజు ఓయూ లైబ్రరీ నుంచి మాట్లాడడం జరుగుతుంది నేను ఈరోజు. ఎందుకంటే నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన పోయి అక్కడ ఎన్ఆర్ఐల ముందల ఏమని అన్నారంటే, నా యొక్క గెలుపుకు మా కాంగ్రెస్ పార్టీకి ఎన్ఆర్ఐలు ఇచ్చిన డబ్బుతోటి నేను ఈరోజు అధికారంలో వచ్చాను, అందరినీ తొక్కుకుంటా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయ్యాను, మీరు చాలా సహకరించారు అని మాట్లాడిండు. ఇక్కడ ఉన్నప్పుడేమో నిరుద్యోగులు నిరుద్యోగులు నాకు ఉపయోగపడ్డారు, వాళ్ళ యొక్క ఓటు వల్ల గెలిచిన అని చెప్పి ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు మాట్లాడాడు. అంటే మీరే రెండు రకాల ధోరణులతో మాట్లాడుతుంటే అంటే మా సమాజం ఏ విధంగా ఆలోచించాలి? నువ్వు చేసేదానికి నువ్వు చెప్పేదానికి ఏంది నీ యొక్క ఆలోచన ఏంది? మీ రాహుల్ గాంధీ ఏమో సంవిధాన్ బచాయింగే అంటాడు, మీరేమో సంవిధానం సంబంధించిన ఒక్క పని చేయరు. మరి దానికి వ్యతిరేకంగా మా యొక్క బహుజనుల నుంచి బీసీల నుంచి రిజర్వేషన్లు forty two percent forty three forty two percent సంస్థ స్థానిక సంస్థల రిజర్వేషన్లు అంటావు, అది ఇయ్యవు. జ కులజగణన చేస్తా అంటాడు, అది చేయడు. మరి ఏ విధంగా నమ్మాలి? మీకు ఓట్లు వేయడం అనేది మా యొక్క చెప్పు తీసుకొని కొట్టుకోవాలా మా సమాజం? మేము ఇది ఏ విధంగా ఆలోచించాలి? అంటే నువ్వు పోయి ఒక కమ్మ కేజీఎఫ్ కాడికి పోయి కేజీఎఫ్కు సపోర్ట్ ఇస్తావు, అక్కడనేమో మిగతా కులాలు ఏం సపోర్ట్ చేయలేదు. పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న తెలంగాణలో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న కమ్మ సమాజం ఏమో నీకు అమ్మ లాంటిది అని అంటావు. మరి మేము ninety nine ninety nine point five వల్ల మేము ఎవరం? నీకు ఓట్లు వేసినందుకు ఇది మేము అనుకోవాలన్నా? అంటే నువ్వేం కాంగ్రెస్ పార్టీ నువ్వు forty seven nineteen forty seven నుంచి మీరు వెళ్తున్న మీ యొక్క ముఖ్యమంత్రుల యొక్క క్యారెక్టర్ కానీ మీ యొక్క పార్టీ యొక్క అంతర్గత ఆలోచన కానీ ఇదే ఉందని నేను ఆలోచిస్తున్నా. అంటే మీకు ఎప్పుడు చూసినా ప్రజలు అనేటోళ్ళు మీరు ఒక ఓట్లేసే యంత్రాలు, వీళ్ళని ఏం చేసినా వీళ్ళ నుంచి చైతన్యం రాదు, మాకు ఇంకా సిగ్గు శరం లేకుండా గెలిపిస్తారు, మేము పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కానీ తొంభై మూడు పర్సెంట్ సమాజానికి మేము ఓనర్లు అని ఒక భూమికి యజమానులాగా ఫీల్ అవుతారు. అంటే ఈ విధమైన ధోరణి మా యొక్క బీసీ నాయ బీసీ ప్రజలు, బీసీ యువకులు ఆలోచించాలని. ఇప్పటికే మనము ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ద్వారా ఉద్యోగాలల్లో నిరుద్యోగులల్లో రకరకాల ఉద్యోగావకాశాలు పోగొట్టుకొని, తర్వాత జనరల్ సీట్లలో మనకు ఉద్యోగాల అవకాశాలు లేకుండా చేస్తున్న యొక్క కులాలకు సంబంధించిన నాయకత్వం మన రాజ్యంలో ఉన్నది. ఇట్లా వండుకుంటా పోతే మన సమాజానికి ఎక్కడ ఎవరు అంటే మన సమాజం మొత్తం మనకు సంబంధించిన మన సమాజానికి సంబంధించిన మహిళలకు సంబంధించిన దాంట్లో రక్షణ ఉండదు. వాళ్ళు ఎవరన్నా ఏదన్నా చిన్న చిన్న అనుమానాలు, అది నిజమో కాదో తెలియదు కానీ తొక్కడం కొట్టడం చంపే కాడికి పోతారు.
అంటే ఇంత ఘోరాలు జరుగుతున్నా రేవంత్ రెడ్డి పోయి అగ్రకులాలకు సంబంధించిన లాగా మాట్లాడుతున్నప్పుడు బీసీలు అందరూ చైతన్యం కావాలని, బీసీలకు సంబంధించిన ఎవరైతే నిరుద్యోగులు ఈడబ్ల్యూఎస్ ద్వారా కానీ లేకపోతే నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కానీ చదువుకోవడానికి టైం కావాలని అడిగారు డిఎస్సి విద్యార్థులు. మాకు టైం ఇవ్వమంటే అతను అక్కడ ఇవ్వకుండా నువ్వు పోయి నేను అది బీకినా ఇది బీకినా అని మన నిన్న నేను నేను అసెంబ్లీని ఆ విధంగా నడిపించిన, తెల్లవారు నడిపించిన, ఎవరి కోసం నడిపించినావు? నువ్వు బడ్జెట్ ఎవరి కోసం పెట్టినావు? బడ్జెట్లో నువ్వు చర్చకు రమ్మని అంటున్నా రేవంత్ రెడ్డిని. ఇది నేను ఇప్పటికి ఇప్పటికి ఇంత ముందుకు ఎవరు నాయకత్వం వహించరో, ఎవరు ఎవరు కొనబడరో, అమ్ముడు పోయిరో ఆ నాయకత్వానికి వేరు అని అంటున్నా నేను. నేను Ashok Posham all India O B C నుంచి ఒక పద్మశాలి కుటుంబం నుంచి వచ్చిన మా యొక్క సూక్ష్మమైన దారాలను కలిపి బట్టలు తయారు చేసే క్యారెక్టర్ మాది. సూక్ష్మంగా ఆలోచిస్తాం. ఇంత ముందుకున్న నాయకులు ఎవరు ఏం చేసిర్రు? మా కొండ లక్ష్మణ్ బాబు ముఖ్యమంత్రి కాకుండా చేసిన యొక్క మీ కులానికి సంబంధించిన నాయకత్వం వల్లనే మాకు చెప్పుకోవడానికి ఒక పెద్ద నాయకులు లేడు. ఇలాంటి కమ్యూనిటీ నుంచి అనగదొక్కబడి అవమానాలకు గురి అయిన కమ్యూనిటీ నుంచి మాట్లాడుతున్నా కాబట్టి ఆ విధమైన తప్పులు రాకుండా మీ ఎవరు మాకు నాయకత్వం వహించొద్దని, మా బహుజనుల నుంచి బీసీల నుంచి బీసీల నాయకత్వం వహించాలని, ఇలాంటి నాయకులు ద్వంద్వ వైఖరి అవలంబించే నాయకత్వాన్ని ముఖ్యమంత్రిని మనం అందరం ఆలోచించాలని, మనం మనకు చైతన్యం రావాలని, మనం మనం కంపల్సరీ మన సమాజంలో పది పర్సెంట్ నాయకుల నుంచి ఈ రక రాష్ట్రాన్ని కాపాడదామని. మన రాష్ట్రం మనది, ఎందుకంటే తొంభై మూ తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న జనాభా మనది. వాళ్ళు ఎవరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు మనకు వద్దు. మన తొంభై తొమ్మిది పర్సెంట్ ఉన్న జనాభాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం కలిసి ఈ వచ్చే ఈ ఎలక్షన్లో కానీ ప్రతి ఎలక్షన్లో కానీ రేపు రాబోయే మన మన ఏదైనా ఎవరైనా ఎమ్మెల్యే రాజీనామా చేస్తున్నా సస్పెండ్ అవుతున్నా వచ్చే మధ్యంతర ఎన్నికల్లో కానీ మనం మన యొక్క ఆక్రోశాన్ని, మన యొక్క మన యొక్క కోపాన్ని, మన యొక్క అవమానాలని మనం చూపించడం ద్వారానే ఈ యొక్క సమాజానికి రేపు రాబోయే ఎలక్షన్లో బహుజన రాజకీయం చేయాలంటే, బహుజన నాయకత్వం రావాలంటే, బహుజన ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి రావాలంటే మీరు ఈ విధంగా సూక్ష్మంగా ఆలోచించాలని, నాలాంటి ఆలోచనలు మీరు చేయాలని, నాలాగా ఉన్న మీరు అందరూ, నేను మన మూడు వేల నాలుగు వేల సంవత్సరాల నుంచి ఉన్న నాయకులందరికీ బానిసలు, నేను కూడా బానిసనే. ఆ బానిసల కమ్యూనిటీకి నేను ఒక నాయకంగా, బానిసక నాయకునిగా, గులాం నాయకునిగా, చెంచాగా నాయకునిగా ఉన్నాను కాబట్టి ఆ యొక్క కమ్యూనిటీ వాళ్ళందరూ ఆలోచించాలని. మనం చెంచాగిరి ఉన్నందుకే మన దేశం, మన రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక మాట, అమెరికా పోయినప్పుడు ఒక మాట మాట్లాడి రేవంత్ రెడ్డికి నేనేదో ఎమ్మెల్సీ పదవి కోసమో ఏదో ఒకటి అయినాక నేను మళ్ళీ ఒకసారి మీ తలక తలకాయ తాకట్టు పెట్టే క్యారెక్టర్ ఉండదని, నేను ఎవరికి నేను లొంగడానికి కాదు, వీరుడు ఎప్పుడు ఒక రకంగా ఉంటాడని ఆ విధంగా నిలబడడానికి నా యొక్క జాతికి ఒక రోడ్ మోడల్గా నా యొక్క ఎవరైనా ఉద్యమం చేస్తానా, ఏ విధమైన అన్యాయాలకు ఎదుర్కోవడానికి వస్తా అంటే నేను ముందుంటానని ఈరోజు శపథం చేస్తున్నా ఉస్మానియా సాక్షిగా. జై బీసీ.